అయ్యగారు, అయ్యగారు, బాబు కూర్చోండి బాబు. అయ్యగారు, అయ్యగారు కూర్చోండి బాబు.
బాబు, అరే ఏమైంది బాబు? ప్రియా, ప్రియా, ఇదిగో నువ్వు వెళ్ళి దూది టించర్ పట్టరా.
కార్తీక్, ఏమైంది?
బాబు, ఎవరైనా నీ మీద దాడి చేశారా?
మీకెలా తెలుసు?
ఊహించాను. నువ్వు భగవంతుడికి ఎదురెళ్తున్నావని ఊరంతా నమ్ముతోంది. అది కిట్టని వాళ్ళెవరో నీ మీద దాడి చేసుంటారని ఊహించాను. నీకెందుకు బాబు ఇవన్నీ? తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చుగా.
వెళ్తాను అంకుల్. మీ ఊర్లో ఉండేది ఇంకా 8 రోజులు మాత్రమే. మీరు నమ్ముతున్న దేవుడి మీద గెలిచే వెళ్తాను.
గెలవడానికి ఆ భగవంతుడి సాయం కావాలని నేను నమ్ముతాను. నువ్వు ఆ భగవంతుడి మీదే గెలుస్తానంటున్నావు. నీ ఇష్టం.
వెళ్ళొస్తాను అంకుల్.
కార్తీక్ బాబు ఎక్కడికి?
రండి రండి. ఆ దెబ్బేంటి?
చిన్న యాక్సిడెంట్.
జాగ్రత్త కార్తీక్.
చాలా ఆశ్చర్యంగా ఉంది ఇన్స్పెక్టర్. చనిపోయే వాళ్ళకి ఆత్మహత్య చేసుకునే అంత సమస్యలే లేవు. చాలా సంతోషంగా ఉండే ఫ్యామిలీస్ వాళ్ళవి. పైగా చదువు రాని వాళ్ళు కూడా గాంధార లిపిలో దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళాలి అని రాయటం ఏంటి? చనిపోయే ముందు నెమలి కనపడి మాయమైపోవటం ఏంటి? అసలు ఏమీ అర్థం కావట్లేదు.
సార్, ఇదిగోండి సార్ ఫైలు.
ఇక్కడ పెట్టు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ని అడిగాను. వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని చెప్పారు. అలానే బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి.
ఏంటిది?
బాబు, కొన్ని నెలల క్రితం మన ఊర్లో కొంతమంది వచ్చారు. వాళ్ళని ఏదో అంటారే.
మన ఊళ్ళో ఎన్జిఓ వాళ్ళు క్లాసెస్ కండక్ట్ చేశారు. కొన్ని రోజుల క్రితం చనిపోయిన శ్రీనివాస్ ఆ క్లాసెస్కి వెళ్ళాడు. ఆ ఎన్జిఓ రిసిప్ట్ ఇది.
ఎన్జిఓవా? నేను వాళ్ళతో మాట్లాడొచ్చా?
ఆ మాత్రం నాకు తెలీదా? ప్రతిదాన్ని అనుమానించడం కరెక్ట్ కాదు కార్తీక్. నన్నే అడుగుతున్నావు? నేనైనా ఎంక్వైరీ చేశాను.
ఇన్స్పెక్టర్, నాకు ఛాన్స్ తీసుకోవటం ఇష్టం లేదు. నేను ఆ ఎన్జిఓ ఆఫీసర్తో మాట్లాడతాను. ఓకే, సారీ అండి.
సాహో షణ్ముఖ జయ శంఖాపూరక.
మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
ముందు మీరు సరిగా అర్థం చేసుకోండి. పోతున్న పేనాలు గుడిసెల్లో, కోట్లో కాదు కదా, అందుకే మీకు అర్థం కావట్లేదు. అయినా ఓ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ప్రమాదం అని తెలిసి ఈ ఊళ్ళోనే ఎందుకు ఉండాలి? ఇన్ని పేనాలు పోతున్నా ఏ స్వార్థంతో మీరు జనాల్ని ఈ ఊరు వదిలి అనకుండా చేస్తున్నారు? చెప్పండి సమాధానం.
వర్మ గారు, గుడి దగ్గర చిన్న పూజారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు.
దేవుడికి ఇష్టం లేని అభిషేకం జరిగింది. ఊరంతా వలకాడైపోతుంది. పదండి, ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. అయ్యో వర్మగారు, వెళ్తామండి, పదండ్రా. ఇక్కడ ఎందుకురా? పోతారికి న్యాయం జరగలేదు. పదండి, పదండ్రా.
ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు.
ఏమంటున్నావు కార్తీక్?
అవును సార్, తెలిసిపోయింది.
ఏంటి?
నేను 10 రోజులు గడువు అడిగాను. ఇంకా ఒక్కరోజు మిగిలింది. 24 గంటల్లో ఈ ఆత్మహత్యలో వెనుకున్న వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా మీ ముందు నిలబడతాను.
కార్తీక్ అడిగిన ఒక్కరోజు గడువు గురించి ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడాను. ఇంకే ఒక్క ప్రాణ నష్టం జరిగినా మనమంతా ఈ ఊరు ఖాళీ చేయాల్సి వస్తుందని ఆయన చెప్పేశారు.
వర్మగారు ఏం చేస్తున్నారు?
ముఖ్యమంత్రి గారితో, ఎమ్మెల్యే గారితో ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడారు. ఇంకేవో మన ఊరు గురించి మాట్లాడుతున్నారు.
సరే కుమార్.
స్వామి, సమస్య సృష్టించింది నువ్వే, పరిష్కారం చూపించాల్సింది నువ్వే. ఊరు ఖాళీ అవ్వడమే నువ్వు చూపించే పరిష్కారమా?
హలో
ప్రియా, నువ్వు అసలు గుడికి ఎందుకు వెళ్ళావు?
ఓ, ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా?
ముందు ఇంటికెళ్ళు.
ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది కార్తిక్, కొంచెం ధైర్యంగా ఉంటుందని గుడికొచ్చాను.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు. అంతా కలికాలం.
ఓకే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
తీర్థం తీసుకో. ఆయుష్మాన్ భవ.
అమ్మగారు నమస్కారం అండి. పూజారి గారి ప్రసాదం మీకు ఇచ్చి రమ్మన్నారు, తీసుకోండి.
ఓకే. హలో,
హలో
thank you.
ఉంటానమ్మా.
ప్రియా, వచ్చిందెవరు?
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
సరే జాగ్రత్త.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు.
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
అయితే ప్రసాదం ఎక్కడిది? ఫక్. ప్రియా, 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 తలుపు తీ ప్రియా. ప్రియా వినపడుతుందా? ప్రియా, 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 నీ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఎందుకుంది? తలుపు కొడుతుంటే తీయట్లేదేంటి? Priya, what happened? Priya no. Priya, ఏం రాస్తున్నావు అక్కడ? ప్రియా, ప్రియా చూడు ఇక్కడ. ప్రియా చూడు ఇక్కడ. Please look at me Priya.
Priya, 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 Priya.
She's fine. కాకపోతే వెయిన్స్ చాలా డీప్గా కట్ అవడం వల్ల బ్లడ్ లాస్ చాలా హెవీగా ఉంది. తన స్పృహలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది.
కార్తీక్, ఒకసారి రండి. కార్తీక్, నువ్వు నన్ను రమ్మండం మంచిదైంది. నీ అనుమానం నిజం. ప్రియ తిన్న ఫుడ్లో ఒక డ్రగ్ కలపబడింది. ప్రియ బ్లడ్ని పవర్ఫుల్ మైక్రోస్కోపిక్ అబ్జర్వేషన్ చేశాను. ఆ డ్రగ్ వల్లే ప్రియ ఆత్మహత్య చేసుకోబోయింది.